నాలుగు మంత్రాలు చదివి జ్యోతిష్యం చెప్పి మంచి చెడును వివరించే అయ్యగారు ఏకంగా రెండు కోట్ల రూపాయలకు టోకరా వేసిన సంఘటన వేములవాడ పట్టణంలో ఆలస్యంగా వెలుగు చూసింది. వేములవాడ పట్టణంలోని మార్కండేయ నగర్ వీధిలో శివ సాయిరాం జ్యోతిష్యాలయం నిర్వహించే పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన ఒకతను వృత్తిరీత్యా అయ్యగారుగా పనిచేస్తున్నారు. జ్యోతిష్యంతో పాటు మంత్రాలపై పట్టు ఉన్న ఆయన పూజలు, జ్యోతిష్యం చెబుతూ ప్రజలకు దగ్గరయ్యారు. దీంతో అతను ఇతర వ్యాపారంలో పెట్టుబడి పెడుతున్నారని చెప్పి తన దగ్గరికి వచ్చే వారితో పాటుగా స్నేహితులు, బంధువుల వద్ద నుండి కూడా డబ్బులు సేకరించాడు. అయితే వడ్డీ కూడా అవసరమైతే ఒక్కో సందర్భాల్లో ఎక్కువ మొత్తంలో కూడా చెల్లించి డబ్బులు తీసుకున్నాడు. ఒక్కో సందర్భంలో మూడు నుండి ఏడు వరకు వడ్డీ ఇస్తూ ఇచ్చిన మాట ప్రకారం చెల్లిస్తూ అందరికీ నమ్మకంగా మెదిలాడు. దీంతో రెండు లక్షల నుండి మెదలుకొని నలభై లక్షల వరకు ఒకరికి తెలవకుండా మరొకరి వద్ద దాదాపు రెండు కోట్ల రూపాయల్ని వసూలు చేసి వాడుకున్న సదరు పూజారి ఈ నెల మూడవ తేదీ నుండి కనిపించకుండా పోయాడని బాధిత బంధువులు తెలిపారు. ఇరవై రోజులుగా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుండగా ఒక్కొక్కరిగా బాధితులు బయటకు వస్తున్నారు. బాధితులు ఒకరు పోలీస్ కానిస్టేబుల్ కూడా పది లక్షల వరకు అప్పు ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే దాదాపు రెండు కోట్లకు పైగా అప్పులు చేసి ఇతర రాష్ట్రానికి వెళ్లాడని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే వేములవాడలో ఉన్న ఒక్క ఇంటిని కూడా తన బంధువులకే రాసి ఇచ్చాడని బాధితులు తెలిపారు. బాధితుల్లో కొందరు ఇప్పటికే పోలీసులను ఆశ్రయించగా పెద్ద మొత్తంలో నగదుతో ఉడాయించిన సదరు పూజారి వ్యవహారం పట్టణంలో చర్చనీయాంశంగా మారింది.